ఆయన మరణం వాస్తవం. అర్థమవుతుందా? అందరూ అనుకుంటారు ఆయన లేవడు, ఇక లేవడు అని అనుకుంటూ ఉన్నారు. లేస్తాడు ఖచ్చితంగా ఆ దినాన. శుక్రవారం రాత్రి వరకు, శనివారం రాత్రి వరకు కూడా ఆయన ఇక లేవడు, సమాధి చేశాం, ఆయన సమాధికి సీల్ వేశాం అని అనుకుంటూ ఉన్నారు. కానీ ఆయన బలవంతుడైన దేవుడని, నిత్యుడగు తండ్రి అని వారికి ఎవరికి తెలియదు. మరణం ఆయనను బంధించి ఉంచజాలదని, ఆయన తలుచుకుంటే ఒక్క క్షణములో బద్దలు కట్టుకొని బయటికి రాగలుగుతాడని, ఆయన తలుచుకుంటే ఒక్క క్షణములో సిలువను ఎక్కకుండా కూడా ఆగగలుగుతాడని. ఆమేన్. ఒక కోట్ చూడండి, ఇంతకుముందు చూపాను, మరలా చూపిస్తాను అదే కోట్ని. 590403, living, dying, buried and rising, coming అనే వర్తమానంలో ఆయన మాట్లాడుతూ ఆయన అంటూ ఉన్నాడు, I believe it was Billy Sunday said there was an angel sitting in every tree. Okay, amen. యేసుక్రీస్తుల వారు సిలువను ఎత్తుకొని అలాగే వెళ్తూ ఉన్నాడు. వెళ్తూ ఉన్నప్పుడు అక్కడ ప్రతి చెట్టు మీద ఒక దూత ఉందంట. చూస్తున్నారు అందరు ఇక్కడ? ఈ చెట్టు మీద ఒక దూత ఉంది, ఆ చెట్టు మీద ఒక దూత ఉంది. మేబీ ఇక్కడ మిఖాయిలు ఉండొచ్చు, అక్కడ గాబ్రియలు ఉండొచ్చు. ఇంకో ఆ చెట్టు మీద ఇంకొక దూత, ఆ దూత, ఈ దూత, దారి పొడుగునా చెట్ల మీద, బండల మీద, అన్నిటి మీద దేవదూతలు కూర్చొని ఉన్నారు అక్కడ. ఆమేన్, హల్లెలూయా. సేయింగ్, వారంటూ ఉన్నారట. సేయింగ్, ఆ చెట్ల మీద దూతలు ఆయన సిలువను మోస్తూ పోతున్న వారంటూ ఉన్నారట, just pull your hands loose, నీ చేతులను అలా లూజ్గా చేసి, ఫ్రమ్ the cross, సిలువ నుంచి నీ చేతులను అలా విడదీసుకొని లూజ్గా చేసి, and just motion your finger. ఏంటి? తండ్రి నన్ను రక్షించు ప్రభువా, ఇలా మోకరించి తండ్రి దేవదూతలు పంపు నాయన, ఇలా వారు అంటున్నారట. నీ చెయ్యిని అలా తీసి ఫింగర్ ఏలును కదిలించు చాలు, ఇట్టా అను చాలు. ఏమంటున్నారు చూడండి, just motion your finger, we will change the scene. ఇక్కడ ఉన్న చిత్రపటం మొత్తం మార్చేస్తాం క్షణంలో. ఎందుకంటే దేవుడు ఇక్కడ వస్తా ఉంటే దూతలు పరలోకంలో ఏం చేస్తున్నారు? వారు ఇక్కడే ఉన్నారు, వచ్చి ఆయన పక్కనే. సర్వలోక దూత సైన్యం అంతా ఆయన చుట్టూనే మారుచి ఉన్నారు. జస్ట్ ఏలునలా ఊపు చాలు, పిక్చర్ని మార్చేస్తామంటూ ఉన్నారు అక్కడ. We will change the scene. And the Jews paid him the greatest compliment could be paid, not knowing that they were doing. They said, he saved others, himself he can't save. యూదులు అంటున్నారట, ఇతడు వేరే వారిని రక్షించాడు, తనను తాను రక్షించుకోలేకపోతున్నాడు. Sure not. Brother Branham అంటున్నాడు, అవునండి ఖచ్చితంగా తనను తాను రక్షించుకోజాలడు. ఎందుకంటే if he saved himself, ఒకవేళ ఆయన తనను తాను రక్షించుకుంటే he could not save others.
వేరే వారిని రక్షించలేడు ఆయన. వేరే వారిని అనగా పాపినైన నాలాంటి వారిని, పాపినైన మనవంటి వారిని ఆయన రక్షించాలనంటే మేకులు దిగగొట్టాలి ఆయన చేతులలో, బల్లెప్పుడు పొడవబడాలి ఆయన చేతిలో, రక్తము చిందించబడాలి ఆయన చేతిలో, పునరుత్థానం లేవాలి ఆయన. ఆమేన్. మూడు మేకులు పీక్కోలేని అసమర్థ దేవుడు కాదు ఆయన. ఆయన చేతుల్లో నువ్వు మేకులు కొట్టచాలు, ఆయన ఆజ్ఞాపిస్తే నువ్వు కొట్టచాలు, ఆయన ఆజ్ఞాపిస్తే నువ్వు బంధించచాలు. ఆయన లేచి వచ్చే దేవుడు అయినాడు. ఆయన కదిలిస్తే చాలు, ఒక్క కదలిక చాలు, పిక్చర్ మారిపోతుంది, బూడిద బూడిద తయారైపోతుంది, యెరూషలేం అంతా బూడిద తయారైపోతుంది. ఒక్కడు బ్రతికి ఉంటాడు, ఒక్క గోడ నిలబడదు, ఒక్క చెట్టు బ్రతకదు. అక్షరాన సర్వం నాశనం అయిపోతుంది. ఆ దినాన మేకలు పీక్కోలేక కాదు, ఎవడైతే యేసుక్రీస్తు నిందిస్తూ ఉన్నాడో, ఎవరైతే యేసుక్రీస్తు మీద నిందలు మోపుతూ ఉన్నాడో, క్రైస్తవుల మీద నింద మోపుతూ ఉన్నాడో, వాడికేమి తెలుసు? మల్లెపు వాసన, రక్తపు వాసన, రక్షణ వాసన, పరలోకపు వాసన, ప్రత్యక్షత వాసన, జీవపు వాసన, ఆమేన్. పునరుత్థానము యొక్క వాసన వాడికి ఏమి తెలుసు? సాతానుడికి ఏమి తెలుసు? వాడికి తెలిసిందల్లా మరణపు వాసన, పాపపు వాసన, సమాధి వాసన, పాతాళపు వాసన. నాకు తెలిసి పరలోకపు వాసన. పీక్కోలేక కాదు. ఒక్కసారి వెనక్కెళ్ళు, ఎంతమందిని పీకాడో తెలుస్తుంది, ఎంతమంది తలలు పీకాడో తెలుస్తుంది, ఎంతమంది పునాదులు పీకాడో తెలుస్తుంది, ఎన్ని రాజ్యాల పునాదులు పీకాడో తెలుస్తుంది. బల్లాన్ని తెగ నరికేవాడట ఆయన. Praise the Lord. సముద్రాలను చీల్చిన వాడు ఆయన. Praise the Lord. పరలోకం నుంచి మన్నాను కురిపించిన వాడు ఆయన. దేవుడిగా దిగి వచ్చిన వాడు ఆయన. ఒక్కసారి వెనక వెళ్తే తెలుస్తుంది నీకు, ముళ్ళు పీక్కుంటాడా పీక్కోలేడా అనేది. మూడు మేకలంతా రాజ్యాలను పీకేసినాడు ఆయన పునాదులలోకి. రాజ్యాలను పునాదుల్లో నుంచి పీకేశాడు. ఒక్కసారి యెరికో గోడల దగ్గరికి వెళ్ళి చూడు, చరిత్రలో కలిసిపోయింది యెరికో. పేరు కూడా లేదు, అది చరిత్రలో కలిసిపోయింది. ఒక్కసారి సొదొమ గొమొర్రా దగ్గరికి పో, అగ్నిలో భూమిలో కలిపేశాడు ఆయన. ఆ దేవుని శక్తి మేకలు పీకాడా పీకడా? ఒక్కసారి వెనకెళ్ళి చూడు, సముద్రాన్ని పాయలు చేసి నీళ్ళని గోడగా కట్టిన దేవుడు. ఏ మనగాడు నాడు లోకంలో నీళ్ళని ఒక ఏకరాశిగా ఆపగలిగిన దేవుడు నా దేవుడు ఉన్నాడు. నా దేవుడు చేయగలుగుతాడు. నా దేవుడు మరణాన్ని జయించిన వాడు, సమాధిని గెలిచిన వాడు, పాతాళాలను జయించిన వాడు, తిరిగి లేచిన వాడు, పునరుత్థానుడైన దేవుడు ప్రభు అయిన యేసు క్రీస్తు అని పేరు. ఎవరి గురించి మాట్లాడుతున్నారు మీరు? ఆయన గురించి ఏం తెలిసి మాట్లాడుతున్నారు?
వెలుగు కలుగును గాక అని పలికిన వాడు, ఆ? వెలుగు కలుగును గాక అని సృష్టి చేసిన వాడు, సృష్టికర్త. ఆయన లేకుండా ఏమి కలగలేదు. ఆయన వలన, ఆయన కొరకు సమస్తం సృష్టించబడ్డాయి. అది ఆయన గొప్పతనం. మామూలు దేవుడు కాదు ఆయన. పోటీ లేని దేవుడు, సాటి లేని దేవుడు, అందరికన్నా గొప్ప దేవుడు, బలమైన దేవుడు. ప్రాణం పెట్టి, ప్రాణం పెట్టి తిరిగి లేవగలిగిన దేవుడు, ఏకైక దేవుడు.